ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను. ఇంకా చూడండి నేను ఏం కర్రీ చేస్తున్నాను. ఓన్లీ కర్రీ చేశాను, అదే షూట్ చేశాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు అండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేనేం చేస్తున్నాను, టమాటో కర్రీ అయితే చేస్తున్నాను. కొంచెం డిఫరెంట్గా ఆలోచించి చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తున్నానో చూడండి. కొంచెం ఆయిల్ తీసుకున్నాను, అందులో జీలకర్ర, ఆనియన్స్ అయితే వేసుకున్నాను అనమాట. మంచిగా వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు, అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. టమాటో కర్రీ అంటే నేను అనుకుంటున్నాను మామూలుగా వండిన ప్రతిసారి వేరేలాగా వేరేలాగా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే మనకు టమాటో కర్రీ అంటే బోర్ కొట్టకుండా మంచిగా తినేస్తాం కదా అని అట్లా నేను వండిన ప్రతిసారి ఏదో విధంగా కొత్తగా ట్రై చేస్తున్నాను అనమాట. అదేందో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను పుదీనా వేసాను. పుదీనా అనేది ఒక 3 టైమ్స్ అండి వండినా చాలా బాగుంది. మళ్ళీ వేస్తున్నాను. అంటే బాగుందని వేయటం కాదు కానీ ఇది కూడా కొంచెం ఆకుకూర కిందకే వస్తుంది కదండి. తింటే మంచి మనకైనా పిల్లలకైనా హెల్త్ మంచి టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈ పుదీనా ఏంటంటే మార్కెట్లో చూడగానే చాలా ఫ్రెష్గా తాజాగా అసలు పచ్చిదే తినేసే అంత బాగుంటుంది, అంత బాగుంటుంది, అంత బాగా అనిపిస్తుంది. గుబురుగా ఒక కట్ట కాదు 10 కట్టలు తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది అండి. ఒక 100 కట్టలు పెట్టుకొని కూర్చుంటారు, అందులో ఏం తీసుకోవాలో అర్థం కాదు. అన్నీ ఒకలానే ఉంటాయి, బాగుంటాయి తాజాగా ఫ్రెష్గా. సరే, నేనైతే నాకు నచ్చిన కట్టలు ఒక 2 అయితే తీసుకొచ్చానమాట. చూడండి ఇక్కడ ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది. టమాటో వేసాను, ఉప్పు కారం వేసాను, పక్కన పొయ్యి మీద పెట్టేశాను. ఇక్కడ ఎగ్స్ అయితే 4 ఎగ్స్ బ్రేక్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసి దీన్ని అయితే బీట్ చేస్తున్నాను అనమాట. ఎంత సేపు బీట్ చేస్తే అంత ఫ్లఫీగా వస్తుంది ఎగ్ ఆమ్లెట్ అనేది మనకి. కొంచెము ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఇది ఆమ్లెట్ వేసుకొని మంచిగా ఇది పీసెస్ లాగా కట్ చేసుకొని టమాటోస్ ఉడికిన తర్వాత మంచిగా కలుపుకొని మెత్తగా కలుపుకున్న తర్వాత ఇది అందులో వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పేసి. విషయం ఏంటంటే ఇక్కడ నేను ఆయిల్ సరిగ్గా కాకముందుకే పోసానమాట. అనుకున్నాను ఆయిల్ హీట్ అయిందా లేదా, పోయొచ్చా పోయకూడదా అని అనుకున్నాను. నాకెందుకో అలా పోస్తే బాగుంటుంది అనే విధంగా పోసేసాను అనమాట. సరే ఇక ఉడుకుతూనే ఉంది చూడండి ఎలా ఉడుకుతుందో. మంచిగా ఉంది కదా కలర్ఫుల్గా. ఇట్లా ఉట్టిగా తిన్నా చాలా బాగుంటుందండి, కానీ స్మెల్ వస్తుంది. ఇందులో మనము మసాలా కొంచెం అల్లం పేస్ట్ వేస్తేనే ఈ స్మెల్ అనేది ఇరుగుడు అవుతుందండి, కోడిగుడ్డు స్మెల్. అవి రెండు వేయకుండా ఇట్లా కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా హాఫ్ బాయిల్ అని ఇట్లా స్పైసీగా లేకుండా ఇట్లా మంచిగా వేసుకొని, ఇది సొన ఉంది కదా అది కారుతంటే తినేస్తుంటారు కొంతమంది, చాలామంది పీపుల్. ఇంకా అది ఎంత స్మెల్ రావాలి, సగం ఉడకని ఎగ్ తింటే నాకు ఇది కంప్లీట్గా ఉడికినా తిన్నా స్మెల్లే వస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే మసాలా అల్లం పేస్ట్ వేస్తే స్మెల్ అనేది ఇరుగుడైపోతుంది చెప్పాను కదా. ఇంకా అది వేయకుండా తింటే ఇక జీవితం మీద విరక్తి పుడుతుందండి, ఎగ్ మీద కాదు. ఓకే చూడండి నా ఆమ్లెట్ అయితే మంచిగా వచ్చింది పర్ఫెక్ట్గా. ఇదైతే చిన్న ముక్కల్లాగా కట్ చేశాను, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని అందులో అయితే వేసేద్దామండి మంచిగా. చూడండి ఎంత మందం వచ్చిందో కదా, చాలా మందం వచ్చింది. 4 ఎగ్స్ కదా అండి. మంచిగా ఇంకెక్కువసేపు బీట్ చేస్తే ఇంకా ఫ్లఫీగా వస్తుంది. సరే ఎందుకని చెప్పేసి నాకు ఉన్న టైంలోనే నేను అడ్జస్ట్ అవుతున్నాను అనమాట. ఓకే ఇంకా ఈ వీడియో షూట్ చేసినప్పుడు అయితే 9:30 అవుతుంది మార్నింగు. మా అబ్బాయిని అయితే ఈరోజు స్కూలు పంపించలేదండి. మా అబ్బాయిని ఈరోజు స్కూలు పంపించలేదు. నేనే కొంచెం నాకు టైర్డ్ అయినట్టుగా అనిపించింది, అందుకని చెప్పేసి వద్దులే అని చెప్పేసి ఉంచాను అనమాట. అలా ఐఏఎస్ ఐపీఎస్ చదవట్లేరు కదా అండి పిల్లలు, ఎల్కేజీ అట్లా. అది ఆ చదువే చదువు, వాళ్ళకు కూడా రెస్ట్ ఉండాలి పిల్లలు కదా అట్లా అని చెప్పేసి మా అబ్బాయిని అయితే ఇలా స్కూల్ పంపించలేదు నేను. ఇక్కడైతే నేను టమాటో కర్రీ అయితే మంచిగా మెత్తగా ఉడికింది, మాడలేదు. చూడండి ఇంకా ఆకుకూర కదా పుదీనా అంటే అడుగున కొంచెం మంచిగా పట్టేసింది అంతే, ఇంకా మాడిపోతే అస్సలు బాగుండదండి. ఈ పుదీనా వేసి వండటం నేర్చుకున్నాను. అసలు ఉట్టి టమాటో కూర వండేదే లేదండి, ఎప్పుడు వండినా టమాటో కూర పుదీనా వేసి వండుతున్నాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. నాకైతే మస్తు నచ్చుతుందండి. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట, పుదీనా అనేది డిఫరెంట్ టేస్ట్ తీసుకొస్తుంది, చాలా బాగుంది. సరే ఇంకా ఇది ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసేసుకుందాము. ఇది ఇందులో నేను ఆమ్లెట్ ఎగ్ వేస్తున్నాను కాబట్టి వాటర్ పోయాలి, లేదు అని అంటే ఇంకా ఇట్లనే వేసుకొని తినేవాళ్ళం వాటర్ పోయకుండా. చాలా బాగుంటుంది టమాటో కర్రీ అండి, ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు, బాగుంటుంది. ఇది మస్తు రేటు ఎక్కువ అయిపోతుంది ఒక్కోసారి, ఒక 100 200 300కి వెళ్ళిపోతుంది. అయినా కొన్ని తినే వాళ్ళు ఉంటారు.
5 రూపాయల కిలో కూడా ఉంటుందండి టమాటో. ఇంకా అప్పుడు కూడా ఇక చీప్ ఉండేది టమాటో, కొంచెం ఎక్కువ రేట్లో ఉండేది కూడా టమాటోనే. అన్ని టైంలలో టమాటో అనేది మనకి ప్రతి దాంట్లో యూస్ఫుల్ ఉండేది టమాటో. టమాటో లేనిది అసలు కొంతమంది కూరే వండరండి. నాకైతే అట్లా ఉండదు. టమాటో రీజనబుల్ ప్రైస్ ఉంటే మంచిగా తీసుకొచ్చుకొని వండుతూనే ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఇంకా టమాటో కర్రీ అయితే ఉడుకుతున్న టైంలో అందులో వేసేసాను ఈ పీసెస్ అనేది కట్ చేసి. అవి చూడ్డానికి పలసగా అట్లా కనిపిస్తుంది చిన్న చిన్నగా కెమెరాలో, కానీ మంచిగా మందంగా కనిపిస్తుందండి. మందంగా ఉన్నాయి. మనకు ఫిష్ ముక్కలు ఉంటాయి చూడండి, సైడ్ పీసెస్ అంద మాదిరి అన్నమాట. ఓకే, ఆ పీసులు ఎలా ఉంటాయో టేస్ట్ అలానే ఉంది. పీసెస్ దాన్ని ఏమంటారు, దాన్ని చూడ్డానికి కూడా అలానే కనిపిస్తుంది అన్నమాట. సూపర్ అండి నా టమాటో పుదీనా ఆమ్లెట్ ఎగ్ కర్రీ సూపర్ అంటే సూపర్ టేస్ట్. అసలు నాన్ వెజ్ అంటే మటన్ చికెన్ కూడా అంత బాగుండదు, ఇది అంత టేస్ట్ ఉంది అనమాట. సూపర్ టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. నిజంగా చెప్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నచ్చితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా ఎగ్ టమాటో కర్రీ చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇదైతే వేరే గిన్నెలో వేసేసుకొని ఇంకా అంట్లన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను. బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.